వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే ఏపీకే లింకులను ఎవరూ ఓపెన్ చేయవద్దని ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు.
నగరంలో ట్రాఫిక్ సమస్యలు ఉన్న పలు ప్రాంతాల్లో ఎస్పీ వకుల్ జిందాల్ బైకుపై పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బస్టాండ్, కంకరగుంట ఆర్యూబీ, డొంకరోడ్డు మూడు వంతెనల వద్ద ట్రాఫిక్ సమస్యలు ఉన్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. వర్షాలు పడిన సమయంలో మురుగునీరు చేరి ఆర్యూబీల వద్ద వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. కార్పొరేషన్ అధికారులతో చర్చించి ఆర్యూబీల వద్ద వాహనదారులకు ఇబ్బందులు కలగకుండా చూస్తామని చెప్పారు. నగరంలో వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని సూచించారు. దీనిపై ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు, ట్రాఫిక్ సీఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ఓకేనా? ఓకే, అందరికీ నమస్కారం. సో గుంటూరు సిటీలో చాలామంది ట్రాఫిక్ ఇబ్బందులకి గురవుతున్నారు. సో కొన్ని చోట్ల ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ వల్ల కొన్ని చోట్ల ట్రాఫిక్ కంజెషన్ అవుతూ ఉంది, కొన్ని చోట్ల జామ్ కూడా అవుతూ ఉంది పీక్ అవర్స్లో. అవన్నీ పాయింట్స్ ఈరోజు డిఎస్పీ ట్రాఫిక్తో పాటు ఈస్ట్ అండ్ వెస్ట్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్స్తో కలిసి సందర్శించడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఇక్కడ దేనివల్ల ట్రాఫిక్ ఇబ్బందులు అవుతున్నాయి, దేనివల్ల ట్రాఫిక్ స్లో అవుతుంది, అదేవిధంగా వర్షాలు పడడం వల్ల కొన్ని చోట్ల వాటర్ లాగింగ్ అయ్యి అప్పుడు చాలా ఎక్కువ జామ్ అవుతూ ఉంటుంది. సో దానికి ఎలా నివారించగలము, ఎలా దాన్ని రిజాల్వ్ చేయగలము అనే దాని మీద పరిశీలించడం జరుగుతూ ఉంది. మెయిన్లీ మనకి బస్ స్టాండ్ దగ్గర, అదేవిధంగా రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మూడు వంతెల రోడ్డు మీద కూడా ఈ అండర్ పాస్ దగ్గర కూడా జామ్ అవుతూ ఉంటుంది. సో అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఎలా పరిశీ ఎలా మనం రిజాల్వ్ చేయగలము, దాని మీద ఒక యాక్షన్ ప్లాన్తో అది రాబోయే రోజుల్లో రిజాల్వ్ చేసేటట్టు. హెల్మెట్ అందరూ కూడా వాడుకోవాలి. So helmet is a basic necessity. అంటే మనం ప్రతిసారి ఎప్పుడైతే మనము టూ వీలర్ మీద పోతున్నామో హెల్మెట్ లేకుండా పోతే ఎప్పుడు కూడా రిస్కే. సో ఎప్పుడైనా ప్రమాదం జరగవచ్చు, ఎప్పుడైనా దానివల్ల ప్రాణం పోవచ్చు. సో అందరికీ హెల్మెట్ వాడుకోవాలని మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఫస్ట్ అవేర్నెస్ క్రియేట్ చేస్తాము, కొన్ని రోజుల తర్వాత అందరికీ హండ్రెడ్ పర్సెంట్ హెల్మెట్ కంపల్సరీ చేసి ఎవరైతే హెల్మెట్ లేకుండా వస్తారో వాళ్ళకి ఫైన్ వేయడం స్టార్ట్ చేస్తాము. సో దానికి టైం లైన్ ఇంకా డిసైడ్ కాలేదు. ఫస్ట్ అవేర్నెస్ కల్పిస్తున్నాము. సో అందరూ కూడా హెల్మెట్ వాడుకొని హెల్మెట్ యూజ్ చేస్తూ బయటికి రావాలని మేము. సో చాలా చాలామందికి ఈ వాట్సాప్ గ్రూప్స్లో, సోషల్ మీడియాలో ఈ ఆర్టీఓ చలాన్ ఏపీకే, అదేవిధంగా ఈ చలాన్ డాట్ ఏపీకే ఫైల్స్, వస్తున్నాయి ఫోన్స్ మీద. చాలామంది దాన్ని డౌన్లోడ్ చేసి మళ్ళా వేరే వాళ్ళకి కూడా, వాళ్ళ కాంటాక్ట్స్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వెళ్ళిపోతున్నాయి. వాళ్ళ ఫోన్ హ్యాక్ అయిపోతూ ఉంది. దానివల్ల చాలామంది సైబర్ క్రైమ్కి గురవుతున్నారు, చాలామంది నష్టపోతున్నారు. సో అందరూ కూడా గమనించాలి, ఎటువంటి ఈ చలాన్ అప్లికేషన్ ఎప్పుడూ కూడా మీకు వాట్సాప్ గ్రూప్స్లో, సోషల్ మీడియాలో ఎవరు కూడా పంపరు. ఏమైనా పంపిస్తే అది మనం ఇన్స్టాల్ చేయకూడదు, దాని మీద క్లిక్ చేయకూడదు. అది క్లిక్ చేసినా కూడా అది అంతా ఫోన్ను కంట్రోల్ చేస్తూ ఫోన్ హ్యాక్ చేస్తుంది. సో ఎవరు కూడా ఈ వాట్సాప్ గ్రూప్స్లో వచ్చిన ఈ ఏపీకే ఫైల్స్ మీద క్లిక్ చేయకూడదు. పర్టికులర్లీ ఈ చలానా డాట్ ఏపీకే ఫైల్, ఆర్టీఓ చలానా డాట్ ఏపీకే ఫైల్ అటువంటి దాని మీద అసలు క్లిక్ చేయకూడదు. మీరు ఒకవేళ క్లిక్ చేస్తే అవి మీ ఫోన్ను కంట్రోల్లో తీసుకుంటాయి, తర్వాత మిగతా మీ కాంటాక్ట్స్ అందరికీ వెళ్ళిపోతాయి. మళ్ళీ వాళ్ళు క్లిక్ చేస్తారు, అది అంతా అది చాలా ఫాస్ట్ స్పీడ్తో అది స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో అందరూ కూడా దాని మీద అవగాహనతో ఉండాలి, దాని మీద అవేర్గా ఉండాలి. ఎప్పుడు కూడా ఇటువంటి files, unknown files, unknown centers ద్వారా వచ్చినవి క్లిక్ చేయకూడదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.